ఒక ప్రశ్న, ఇది వింటే చాలా మంది ఒక్కసారిగా కంగారు పడతారు. ద్రౌపది నిజంగా శ్రీకృష్ణుని భార్య? మనం చిన్నప్పుడు విన్న కొన్ని కథల్లో, పాటల్లో ఇది నిజమేనన్నట్లుగా అనిపిస్తుంది. కానీ Mahabharatam, పురాణాలు, జానపద కథలు ఇవన్నీ కలిపి చూస్తే నిజం ఏంటి? ఇప్పుడు మనం ఆ నిజం తెలుసుకోబోతున్నాం. ద్రౌపది పాంచాల దేశపు రాజు ద్రుపదుని కుమార్తె. ఆమె పుట్టుక సాధారణం కాదు. అగ్నిగుండం నుంచి జన్మించింది. ద్రౌపది అందం, ధైర్యం, తెలివితేటలు ఈ మూడు విషయాల్లోనూ అపూర్వం. స్వయంవరంలో అర్జునుడు కష్టమైన పరీక్షను గెలిచి ద్రౌపదిని గెలుచుకున్నాడు. కానీ కుంతి చెప్పిన మాట, తీసుకొచ్చినది అందరికీ పంచండి అని, ఈ మాట వల్ల ద్రౌపది ఐదుగురు పాండవుల భార్యగా మారింది. ఇక ఇక్కడే శ్రీకృష్ణుడి పరిచయం మొదలవుతుంది. స్వయంవరానికి హాజరైన శ్రీకృష్ణుడు అర్జునుడు విజయం సాధించిన వెంటనే వచ్చి ఆశీర్వదించాడు. ఆ క్షణం నుంచే కృష్ణుడు ద్రౌపది మధ్య ఒక అనుబంధం ఏర్పడింది. మహాభారతంలో వీరిద్దరి మధ్య ఎక్కడా వివాహం అన్న మాట రాదు. కానీ కృష్ణుడు ద్రౌపదిని ఎల్లప్పుడూ గౌరవించాడు, రక్షించాడు. ఆ గౌరవం ఎంతటిది అంటే వస్త్రాపహరణ సమయంలో మనకు తెలుస్తుంది. దుర్యోధనుడు దుశ్శాసనుడు చేసిన అవమానం వస్త్రాపహరణం. ఆ సమయంలో ద్రౌపది సభలో ఒంటరిగా నిలబడి అందరి మధ్య సహాయం కోసం చూసింది. ఎవరూ ముందుకు రాకపోవడంతో ఆమె హృదయపూర్వకంగా కృష్ణుని పిలిచింది, గోవిందా, మాధవ, రక్షించు అని. కృష్ణుడు దూరంలో ఉన్న అంతరంగంలో ఆ పిలుపును విని చీరను అంతంలేని విధంగా విస్తరించాడు. ఇది ప్రేమ కన్నా పైగా ఆపదలో కాపాడే పవిత్ర బంధం. ఇక్కడ ప్రశ్న వస్తుంది, ఇది స్నేహమా ప్రేమ? వ్యాస Mahabharatam ప్రకారం ఇది సహోదర స్నేహం లాంటిది. కృష్ణుడు ద్రౌపదిని సఖీ అని పిలిచాడు. ద్రౌపది కృష్ణుణ్ణి సఖా అని పిలిచింది. సఖీ సఖ అంటే గాఢమైన మిత్రులు, ఎలాంటి స్వార్థం లేకుండా. అందువల్ల ఇది భార్యాభర్తల సంబంధం కాదు. అయితే కొందరికి ఎందుకు ఈ అపోహ వచ్చింది అంటే జానపద గాథలు, పాటలు, కవిత్వం. దక్షిణ భారతదేశంలో కొన్ని పాండవ గాథల్లో ద్రౌపదిని దైవంగా పూజిస్తారు. అక్కడ కృష్ణుడు ఆమె రక్షకుడిగా వస్తాడు. కాలక్రమేణా కొన్ని కథల్లో ఈ బంధాన్ని ప్రేమగా కూడా వర్ణించారు. కవులు, రచయితలు భావోద్వేగం పెంచడానికి అలాంటి మలుపులు ఇచ్చారు. కానీ పురాణాలు మాత్రం కృష్ణుని భార్యలుగా రుక్మిణి, సత్యభామ, జాంబవతి మొదలైన వారినే చెప్తున్నారు. ద్రౌపది పేరు ఎక్కడా లేదు. కాబట్టి మనం విన్న ప్రతి కథ వాస్తవం కాకపోవచ్చు, కానీ వాటి వెనుక ఉన్న విలువలు, స్నేహం, ధైర్యం, భక్తి ఇవే మనకు నిత్యపాఠాలు. ద్రౌపది కృష్ణుడు మనకు చెప్తున్న సందేశం ఒక్కటే, స్నేహం కూడా ప్రేమలాగే శాశ్వతం. సో చూసారుగా, వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకెంతో యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ గ్రో అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.